నమస్తే అండి అందరికీ. నూట ఎనిమిది యొక్క సంఖ్య ప్రాముఖ్యత గురించి తెలుసుకోబోతున్నాం ఈరోజు. ఏకం సత్ విప్రా బహుధా వదంతి అంటే సత్యం ఒక్కటే, జ్ఞానులు దానిని బహువిధాలుగా చెప్పడం జరిగింది. ఈ నిజాన్నే భారతీయ విజ్ఞాన ఋషులు చెప్పడం జరిగింది. అసలు సత్యం అనగా సృష్టి భగవంతుని ఆవిష్కరణ, సృష్టి భగవంతునిలోనే ఉంది, ఆ సృష్టి చివరికి భగవంతునిలోనే లీనమవుతుంది అని చెప్పడం జరిగింది. అలాగే గ్రహాలు, పాలపుంతలు, నక్షత్రాలు, మానవులు, ఇతర జీవరాశులు అన్నీ ఆ భగవంతునిచే సృష్టించబడిందనేది ఒక నమ్మకం. ఆయనలోనే ఉన్నది, చివరకు ఆయనలో లీనమవుతుంది. అలాగే ఈ విశ్వంలో ఒక లయ, కూర్పు, సమన్వయం ఉంది. ఈ విషయం గురించి ప్రాచీన భారతీయులకు బాగా తెలుసు. అలాగే ఈ నూట ఎనిమిది అనే సంఖ్య ప్రాచీన భారతీయులకు చాలా పవిత్రమైనది. అన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాల్లోనూ నూట ఎనిమిది అనే సంఖ్యకు చాలా ప్రాముఖ్యత ఉంది. దేవీ దేవతలను మంత్రపుష్పాలతో పూజిస్తూ నూట ఎనిమిది పవిత్ర పూసలు గల జపమాలను గణిస్తూ జపం చేస్తూ ఉండేవాళ్ళు. ఈ నూట ఎనిమిది అనే సంఖ్య భారతదేశంలో హిందువులకే కాదు, హిందూ మతం నుండి పుట్టిన బౌద్ధ, జైన, సిక్కులు కూడా చాలా పవిత్రంగా చూస్తారు. ఈ సంఖ్య భగవంతునికి భక్తునికి మధ్య అనుసంధానికి కారకమని భారతీయుల నమ్మకం. అలాగే మన ఋషులు ఖగోళ శాస్త్రం గురించి చెప్పడం జరిగింది. ఇందులో భూమికి చంద్రునికి మధ్య దూరం చంద్రుని వ్యాసానికి నూట ఎనిమిది రెట్లు ఉంటుందని, భూమికి సూర్యునికి మధ్య దూరం సూర్యుని వ్యాసానికి నూట ఎనిమిది రెట్లు ఉంటుందని, సూర్యుని యొక్క వ్యాసం భూమి వ్యాసానికి నూట ఎనిమిది రెట్లని కనుగొనడం జరిగింది. ఇది చాలా గొప్ప విషయం కదా. అలాగే ఇప్పుడున్న ఈ టెక్నాలజీ, ఏ టెక్నాలజీ లేని సమయంలోనే ఇంత ఖచ్చితంగా చెప్పగలిగారంటే, ఇవన్నీ ఇప్పుడున్న ఈ టెక్నాలజీ సైంటిఫిక్గా ఖచ్చితమైన దూరం పోలి ఉండటం కూడా గమనార్హం. అలాగే మనం ఇంకొక విషయం, ఆయుర్వేదం. ఆయుర్వేదం ఇది మన శరీరంలో నూట ఎనిమిది మర్మస్థానాలను గుర్తించడం జరిగింది. అలాగే భారతీయ పురాతన యోధులకు పైన చెప్పబడినటువంటి ఈ మర్మస్థానాల గురించి బాగా తెలుసు. వారికి యుద్ధ సమయంలో శత్రువును ఆ మర్మస్థానాలపై దాడి చేసి చంపేవారు. ఇప్పటికి కూడా మనకి మన దేశంలో కొన్ని కొన్ని ప్రాంతాల్లో, కేరళ లాంటి రాష్ట్రాల్లో ఈ మర్మకళ విద్యను నేర్పిస్తూ ఉంటారు. ముఖ్యంగా పవిత్రమైన శ్రీచక్రం గురించి మనం వింటూ ఉంటాం మన భారతదేశంలో. ఆ శ్రీచక్రంలో నూట ఎనిమిది భాగాలు ఉంటాయి. అవి యాభై నాలుగు స్త్రీ, యాభై నాలుగు పురుష అంతర్భాగాలుగా మన ఋషులు చెప్పడం జరిగింది. అలాగే మరొక శాస్త్రం జ్యోతిష శాస్త్రం. ఇది మానవ ప్రవృత్తికి సంబంధించినది. ఈ బ్రహ్మాండాన్ని ఇరవై ఏడు చంద్ర సూచికలు అయిన నక్షత్రాలతో ఒక్కొక్క నక్షత్రం తిరిగి నాలుగు పాదాల్లో ఉంటుందని గుర్తించడం జరిగింది. ఇది ఇరవై ఏడు ఇంటూ నాలుగు నూట ఎనిమిది పాదాలైంది. అంటే నూట ఎనిమిది ప్రాథమిక మానవ ప్రవృత్తులు. శిశు జనన సమయంలో చంద్రుడు ఏ పాదంలో ఉంటాడో దాని ప్రభావం ఆ వ్యక్తి జీవితంలో ఉంటుందనేది ప్రతీతి. భారతీయ జ్యోతిష్యంలో పన్నెండు రాసులు తొమ్మిది గ్రహాలు ఉంటాయి. పన్నెండు ఇంటూ తొమ్మిది నూట ఎనిమిది. ముఖ్యంగా మానవుడు సగటున ప్రతిరోజు ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల సార్లు శ్వాస తీసుకోవడం జరుగుతుంది. దీని గురించి తంత్రశాస్త్రంలో కూడా చెప్పడం జరిగింది. అందు పదివేల ఎనిమిది వందలు సూర్యాంశ, పదివేల ఎనిమిది వందలు చంద్రాంశగా గుర్తించడం జరిగింది. అలాగే భరతుడు తన నాట్యశాస్త్రంలో చేతులు కాళ్ళు కలిపి చేసే నాట్య భంగిమల మొత్తం సంఖ్యను నూట ఎనిమిదిగా గుర్తించారు. దీనిని కరణములు అంటారు. అలాగే మన పురాణాల గురించి కూడా చూస్తే ముఖ్యంగా పద్దెనిమిది పురాణాలు, ఉపనిషత్తులు నూట ఎనిమిది, భగవద్గీతలో పద్దెనిమిది అధ్యాయాలు, ఎన్నో సంస్కృత గ్రంథాల్లో నూట ఎనిమిది శ్లోకాలు ఉంటాయి. అలాగే హిందువులు నిత్యము పూజ చేసే విధానంలో అష్టోత్తర పూజ, అష్టోత్తర శతనామావళి వంటివి ఉంటాయి. చాలామంది సిద్ధులు తమ పేర్లకు ముందు నూట ఎనిమిది ఉంచుకునే సాంప్రదాయం కూడా ఉంది. ముఖ్యంగా భారతీయ కాలగణన ప్రకారం బ్రహ్మకు ఒక రోజు, బ్రహ్మ అంటే ఈ అనంత విషయంకు ఒక రోజు అంటే నాలుగు యుగాలు. ఈ నాలుగు యుగాలు కలిపి నలభై మూడు లక్షల ఇరవై వేల సంవత్సరాలు. ఇది నూట ఎనిమిది అనే సంఖ్యతో కూడా భాగించబడుతుంది. అలాగే సంఖ్యాశాస్త్రంలో నూట ఎనిమిదిని మన సంఖ్యాశాస్త్రం నూట ఎనిమిదిని కూడితే ఒకటి plus zero plus eight is equal నైన్గా రాస్తారు. ఒక సంఖ్యను నైన్తో గుణిస్తే వచ్చిన సంఖ్య కూడితే తిరిగి నైన్ వస్తుంది అనమాట. గణితంలో కూడా నూట ఎనిమిదికి ఎంతో విశిష్టత ఉంది. ఇంతటి వైవిష్ట్యం గల నూట ఎనిమిది సంఖ్య ఎంతో దివ్యమైనది. అది సృష్టికర్తకు సృష్టికి అనుసంధానం కలిగించేది అనేది మన పూర్వీకుల యొక్క నమ్మకం. అందుకే మన ఋషులు పురాణాలు, వేదాలు, భారతీయ సంస్కృతి కూడా నూట ఎనిమిది అనే సంఖ్యకు ఇంతటి పవిత్రతను ఇస్తున్నారనమాట. చివరిగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోలతో నెక్స్ట్ ఇంకో వీడియోతో కలుద్దాం.